రండి సార్, రండి. సార్ కంటే ముందు రావద్దండి.
సార్, సార్ ముందు రావాలి.
సార్ లెవెల్ రండి. రైట్.
ఓన్లీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే సార్, ప్లీజ్.
నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు అంటే ఇది 20 తారీఖు ఒరిజినల్ నామినేషన్ జరుగుతుంది కాబట్టి పబ్లిక్ జనాలతో కలిసి కూడిగా ఏదో విశేషమైన అంటే జనాల సమూహంతో వేస్తాం. ఆ రోజు 20 తారీఖు వస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఏమంటే మంచి లక్కీ ఏమంటే చూడండి, ఈ టైం చూడండి, మేము వచ్చే టైం కరెక్ట్గా సూర్య భగవాన్ కూడా మాకు ఇంత మేఘాలు చేసి ఇంత ప్రశాంతంగా నుంచి వచ్చేటప్పుడు. అదేవిధంగా మా లక్కీ నెంబర్ 3 కరెక్ట్, నా సీరియల్ నెంబర్ కూడా 3 కాబట్టి నాకు ఏమంటే నమ్మకం ఏమంటే ప్రతి ఒక్కరికి ఒక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి దీంట్లో ఎటువంటి అనుమానం లేకుండా లేదు. ఇంకోటి ఏమంటే జనాలు కూడా విశేషమైన స్పందన జరుగుతూ ఉంది. మా స్పందన కానీ ఇవంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి పథకాలు కూడా బాగా ప్రతి ఒక్కరిలో వచ్చేది కాబట్టి అది ఒకటి. రెండోది మెట్టుకు అంటే సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, కలిసిపోతాడు కాబట్టి రెండు రకాలు అంటే ఆయన ఒక 80% జగన్మోహన్ రెడ్డి ఉంది, మాది ఒక 20% మాకు కూడా పరిస్థితి కాబట్టి మీరు కూడా చూస్తూ ఉంటారు. వారం రోజులుగా జగన్మోహన్ గారి ప్రచారం బస్సు యాత్ర జరుగుతుంది. ఆ జనాలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది జనాలకి. లక్షల జనాలు అంటే లక్షల జనాలకు లక్షల జనాలు వస్తున్నారు కాబట్టి మేము కూడా అదేవిధంగా ఇక్కడ కూడా రాయదుర్గంలో కూడా ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. మొన్న పల్లె పల్లె కానీ ఈవినింగ్ ఎక్కడ పోయినా కూడా విపరీతమైన ప్రజలు వచ్చి ఆశీర్వదిస్తున్నారు కాబట్టి దాంట్లో ఖచ్చితంగా రెండోసారి మనం జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేదానికి ఎటువంటి అనుమానం లేదు. దాంతోపాటు రాయదుర్గంలో మంచి మెజార్టీతో గెలుస్తాం, అనుమానం లేదు. ఎందుకంటే మొన్ననే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనేకల్ రావడం జరిగింది, మీరంతా చూస్తుంటారు. అక్కడ జనాలు లేదంతా కనేకల్ మా పార్టీ వాళ్ళే కామెంట్ చేస్తున్నారు. మా సైకిల్ బైక్ ర్యాలీ పెట్టింటే మేము పెట్టింటేనే 5,000 జనాలు కలిసింటే ఎవరు లేకోకుండా అక్కడ 3,000 జనాలు, 3 నుంచి 3.5 వేల జనాలు వచ్చారని పత్రికలు చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుపు మాదే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఈ రోజు నుంచి ఇంకా మేము కూడా కార్యకర్తలు కూడా నామినేషన్ అయిన తర్వాత 25 నామినేషన్ తర్వాత ఇంకా ఉధృతంగా ప్రతి ఇంటికి ఇంటికి ప్రచారం చేసి మంచి మెజార్టీ గెలిపించడానికి రాయదుర్గం ప్రజలు అంతా రెడీగా ఉన్నారు. రెండోసారి జగన్ రెడ్డి సీఎం చేయాలా, పథకాలు మంచి జరగాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక్క జగన్ మోహన్ రెడ్డితో సాధ్యం కాబట్టి ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి రెండోసారి దానికి అన్న సీఎం కావాలంటే ఇక్కడ లోకల్గా కూడా మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యేగా, శంకరనారాయణ గారిని ఎంపీగా గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
సార్, ఒక్క నిమిషం. గతంలో మీరు చాలా సార్లు నామినేషన్ వేశారు కదా, ప్రస్తుతం ఈ రోజు నామినేషన్ వేశారు.
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడాలు ఉన్నాయా? కొత్త ఆప్షన్స్ ఏమైనా వచ్చాయా?
ఏడాది
మామూలుగానే గతంలో ఉన్నట్టుగానే సాగిపోయిందా?
అంటే
ఏ ఒక క్యాండిడేట్ పోయిన తర్వాత కనీసం అంటే 2 అవర్స్ పట్టింది. మొన్న అవతల మొన్న.
అవును, అంటే ఎందుకంటే మేమంటే కంప్లీట్గా ఒక్క ఐటెం కూడా పెండింగ్ లేకుండా అంటే వాళ్ళు ఇచ్చింది ఫార్మేట్ ఏముంటుంది కదా, దాంట్లో తూచా తప్పకుండా అన్నీ కూడా రెడీ చేసి పోయినా ఒకటి ఫాస్ట్గా అయిపోయింది.
ఈ రోజు తొందరగా వచ్చినారు కదా మీకు. మేము అన్ని రెడీ చేసుకున్నాం.
వాళ్ళకి ఆశ్చర్యం ఉంది పైన పోలీసులు, ఏం సార్ మీరు ఇంత లీగట్లు వస్తుంది, అంతా రెడీ ఫార్మేట్తో పోయినాము, నువ్వు ఏదైనా సిద్ధంగా ఉన్నాం కాబట్టి మా పేరు ఏమో సిద్ధం కాబట్టి ఎటువంటి లేకుండా చూసాము. వాళ్ళు అడిగిన క్వశ్చన్ కానీ ఆన్సర్ రెడీగా ఉంది. ఒకటే ఒకటి పెండింగ్ ఏమంటే ఫార్మ్ 8 ఫార్మ్ 9 అంటే చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ మాత్రం విత్డ్రాల్ ఉంటుంది కాబట్టి అది తప్ప అన్ని ఇంప్రూవ్ చేసాము. ఎటువంటి ప్రాబ్లం కూడా అన్ని కూడా కంప్లీట్ ఉంటే మేమేమంటే మా స్క్రూటినీ మా వెంకటరెడ్డి గారు కరెక్ట్ చూసారు, తప్పకుండా బాగా చేసినారు. కానీ ఇది కూడా మాకి విజయవాడలో కూడా స్క్రూటినీ మా చీఫ్ అంటే ఒక లీగల్ సెల్ ఉంది ఇక్కడ విజయవాడలో, వాళ్ళు కూడా చెక్ చేసినారు కాబట్టి ఎటువంటి తొందర లేకుండా ఏం లేకుండా ఒక్కటి కూడా మిస్ కాకుండా అన్ని పత్రాలు ఇప్పించారు. వాళ్ళకే ఆశ్చర్యమైంది, ఇచ్చిన హాఫ్ అవర్లో ఎట్లయిందని.
Thank you sir.